ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల పదహారవ తారీఖు లగాయతు జూన్ ఇరవై రెండవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చును. గత వారాలతో పోల్చుకుంటే ఈ వారంలో అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. మరీ ముఖ్యంగా రాశిలో కుజగ్రహం కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నప్పటికీ గురుడు యోగిస్తూ ఉన్నారు రెండవ స్థానమందు. అలాగే తృతీయ స్థానమందు రవి, ఈ పదిహేనవ తారీఖు తర్వాత మారినటువంటి రవిగ్రహం తృతీయమందు యోగిస్తూ ఉన్నారు. లాభస్థానమందు శని యోగిస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రబలం పరిపూర్ణంగా ఉంది. అంటే నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ శుభ ఫలితాల యొక్క గ్రహ సంపత్తి వల్ల మరీ ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది. అలాగే ద్వితీయ తృతీయ స్థానాలు కొంత బలవత్తరమైనటువంటి విధంగా పనిచేస్తూ ఉన్నటువంటి కారణం చేత అటు కుటుంబపరమైనటువంటి విషయాలు, అలాగే సోదర సంబంధమైనటువంటి విషయాలు, ఆర్థిక సంబంధమైనటువంటివి, ఆరోగ్యపరమైనటువంటివి, ఈ విషయాలలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఈ రాశి వారు వాటి నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ వారంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులను గమనిస్తే గత వారాలతో పోల్చుకుంటే ఈ వారంలో కొంత మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. అనగా ఆదాయం అనేటువంటిది చక్కగా చేతికి రావడము, అలాగే ఖర్చులు అనేటువంటివి తగ్గుతూ ఉండేటువంటి పరిస్థితులను కూడా ఈ మేషరాశి వారు చూడొచ్చు. కాబట్టి ఆర్థికమైనటువంటి స్థిరత్వాన్ని ఈ వారం ఈ గ్రహస్థితి మీకు ప్రసాదిస్తూ ఉన్నది. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలను పరిశీలనం చేస్తే కుజుడు జన్మరాశి యందు సంచారం చేయడము, రాహు వ్యయమందు సంచరించడం వల్ల ఈ వారం చివరిలో ఉండేటువంటి అష్టమ చంద్రుని యొక్క ప్రభావం పడి వారాంతంలో ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి చికాకులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అనగా శుక్ర శనివారాల్లో ఆరోగ్యపరమైనటువంటి కొంత జాగ్రత్త పాటిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అనగా కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సత్సంబంధాలు కానివ్వండి, అన్నదమ్ములతోటి, తోబుట్టువులతోటి, బంధువులతోటి వీరితో ఉండేటువంటి సఖ్యత అనేటువంటిది మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే అవన్నీ కూడా మేషరాశి వారికి చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. ఉద్యోగంలో గుర్తింపు, అలాగే ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు, ఉద్యోగంలో కొంత అధికమైనటువంటి శ్రమ గత కొద్ది వారాలుగా పడుతూ ఉన్నటువంటి మీకు కొంత ఊరట లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారపరమైనటువంటి ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారంలో స్త్రీలకి, మేషరాశికి సంబంధించినటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు బాగుండడం, కుటుంబ పరిస్థితులు మెరుగుపడుతూ ఉండడం, ఉద్యోగ వ్యాపారాల అభివృద్ధిలో ఉండడం లాంటివి చూడవచ్చు. మేషరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి వృషభ రాశి.